ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో కన్నా ముందు వీడియోలో తిరుమల వెళ్ళాము అని ప్రయాణము ఇదంతా కూడా వీడియో పోస్ట్ చేశాను కదా. ఈరోజు వీడియోలో మా దర్శనం ఎలా జరిగింది ఏంటి అన్నది అయితే చెప్పబోతున్నాను మీకు. నేను నా జీవితంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ఇలాంటి దర్శనం చేసుకుంటాను అని కార్తీక మాసం ఏకాదశి శనివారం రోజున స్వామిని ఇంత దగ్గరగా దర్శనం చేసుకుంటా అని నేను కలలో కూడా ఊహించుకోలేదనమాట. ఎంత ఆనందం అంటే మాటల్లో చెప్పలేనంత ఆనందము. అది కూడా మళ్ళీ ఒకటికి రెండు సార్లు స్వామిని కళ్ళారా చూడగలిగాను. తిరుమల గుళ్ళో ఏనాడు కూడా ఊహించి ఉండను తీర్థం తీసుకుంటామని, పండు తీసుకుంటామని, సెటార్ తీసుకుంటామని, ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. మన జీవితంలో చాలా ముఖ్యమైన రోజులు ఉంటాయి. అందులో కొన్ని సంతోషకరమైన రోజులు ఉంటాయి, కొన్ని బాధపడే రోజులు ఉంటాయి. ఇలాంటి రోజుల్ని ఎప్పటికీ మర్చిపోలేము. అలాంటి మర్చిపోలేని రోజు మరొకటి ఆనందంతో మర్చిపోలేని రోజు అనేది ఉంది అంటే ఈ రోజే అనమాట. ఆ శ్రీనివాసుడిని అంత దగ్గరగా నా రెండు కళ్ళు చాలలేదనమాట. అప్పుడు నాకు ఒక్క నిమిషం నాకు ఒళ్ళంతా కళ్ళయ్యి చూస్తే ఎంత బాగుండు అనిపించింది. అంత సంతోషం పొందానన్నమాట స్వామిని చూసినప్పుడు. ఒకటికి రెండు దర్శనాలు చేసుకున్నాను అని చెప్పాను కదా. ఈ దర్శనాలు ఎలా చేసుకున్నాను ఏంటన్నది మీకు చెప్తాను. ఇదిగోండి, శ్రీవాణి టిక్కెట్ల దగ్గరకు వెళ్తున్నాము. ఆ రోజు శనివారము పొద్దున్నే ఏడు గంటలకి టికెట్స్ ఇస్తారని చెప్పారనమాట. సరే ట్రై చేద్దాం ఒకసారి, ఇలాంటి టికెట్లు తీసుకున్న వాళ్ళు, ఈ దర్శనం చేసుకున్న వాళ్ళు చెప్తున్నారనమాట. ఏదైనా వీలుండి అవైలబుల్ అయిన వాళ్ళు మాత్రం ఈ టికెట్ తీసుకొని స్వామిని దర్శనం చేసుకుంటే చాలా తృప్తి కలుగుతుంది అని చెప్తున్నారు. సరే దొరుకుతాయో దొరకవో, అక్కడ ఎనిమిది వందల టికెట్సే ఇస్తారు. సరే ట్రై చేద్దామని వెళ్ళామన్నమాట. మేము టైం వెళ్ళేసరికి ఐదు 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 బావు అలా అయిందనమాట. ఇంక అప్పటికే చాలా పెద్ద క్యూ ఉంది. ఇంకా క్యూలో నిలబడ్డాము. ఇంకా మాకైతే టికెట్లు దొరికాయి అనమాట. ఇందాక మీరు చూసారు కదా, అది మేము టికెట్లు తీసుకొని బయటకు వచ్చిన తర్వాతే. అప్పుడు కూడా ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా వాళ్ళకైతే పాపం ఆ టికెట్లు దొరకలేదనమాట. మాకు ఈ టికెట్ దర్శనం టైం వచ్చేసరికి నాలుగు గంటలు అనమాట. ఈ శ్రీవాణి టికెట్ ధర వచ్చేసి పదివేల ఐదు వందలు, ఐదు వందలు మనకి టికెట్ ధర, అలాగే మిగతా పదివేలు ట్రస్ట్కి అనమాట. ఇంకా నాలుగు గంటలకు మనం దర్శనం టైంకి వెళ్ళాలి. మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్న దర్శనం టైం ఏమో మూడు టు ఏడు అనమాట. ఇంకా నాకేమో రెండు దర్శనాలు చేసుకోవాలని ఉండే, ఇంకా సరే చూద్దాం వీలైతే చేసుకుందాంలే అనుకున్నా అనమాట. మా వారు అవ్వదంటే అవ్వదని చెప్తున్నారు. సరే టికెట్లు తీసుకున్నాము, రూమ్కి వచ్చాము, మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాము. కాస్త ఒక గంట అలా బయటికి వెళ్ళొస్తే మనకి నాకు మైండ్లో అయితే రెండు దర్శనాలు ఖచ్చితంగా అవుతాయి అన్న ఇది ఉండేసి ఇంకా సరే కొంచెం అలా బయటికి వెళ్ళొస్తే మళ్ళీ మనం నైట్కి ఎప్పటికి వస్తామోలే అని చెప్పి ఇంకా బయటకు వచ్చాము. ఆ రోజు శనివారము ఏకాదశి అని చెప్పాను కదా, ఇంకా ఏం తినలేదనమాట. స్వామి దర్శనం అయ్యే వరకు కూడా ఏం తినొద్దు, వీలైతే అక్కడ ఏదైనా ఒత్తులు వెలిగించుకునే అవకాశం ఉంటే ఒత్తులు కూడా వెలిగించుకుందాం అనుకున్నాను. ఇంక ఇక్కడ హార్లిక్స్ పాలు తీసుకొని తాగాను అనమాట. ఇంకా అలా కొంచెం షాపింగ్కి వెళ్ళాము. ఏయో కొంచెం మనం ఏదో చెప్తారు కదా, మన మా అమ్మ చెబుతుంది అనమాట, యాత్రకు వెళ్తే పాత్ర కొనుక్కోవాలంట. ఎందుకో మొత్తానికి ఎవరమైనా కూడా ఎక్కడికన్నా వెళ్ళాము అంటే ఏదైనా గుర్తుగా తెచ్చుకుందాము అనే చూస్తాం కదా ఆడవాళ్ళము. అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంకా మన మనసు అయితే ప్రస్తుతం ఇత్తడి సామాన్ల మీదకే వెళ్తుంది. అయ్యేమో పిచ్చి పిచ్చిగా ధరలు ఉన్నాయి. బంగారం ఎంత రేటు ఉందో అలాగే ఇత్తడి కూడా అంతే రేటు కనిపిస్తున్నాయి అన్నమాట. చూస్తున్నాను, నాలుగు షాపులు చూస్తూ ఉన్నాను. ఇదివరకైతే తిరుపతిలో ఎంతంత రేట్లు చెప్పేవాళ్ళోనండి. ఈసారి అయితే మాత్రం నాకు మరీ అంత ఓవర్ రేట్లు చెప్తున్న ఫీలింగ్ అయితే కలగలేదనమాట. ఇంక నేను పోయినసారి కూడా ఇక్కడే మన ఉయ్యాల్లో కృష్ణయ్య ఉంటాడు కదా, ఆ కృష్ణయ్య విగ్రహం కూడా ఇక్కడ ఈ షాప్లోనే తీసుకున్నాను. ఇక్కడే మళ్ళీ చూస్తున్నాను అనమాట, ఏదైనా తీసుకుందాము అని చూస్తున్నాను. ఇంకా అన్నీ చాలా ఉంటాయి, ఏది చూసినా కూడా కొనుక్కోవాలనిపించేస్తూ ఉంటుంది. సరే చూద్దాంలే ఇంకా అన్నట్టు ఇంకా అవతలకి వెళ్ళాను అనమాట. ఇంకా అలా ఏవో కొన్ని నచ్చినవి అయితే తీసుకున్నాను. అవి ఏం తీసుకున్నాను ఏంటి అన్నది అయితే మాత్రం మీకు నెక్స్ట్ రాబోయే వీడియోస్లో కూడా చూపిస్తాను. ఇలా షాపులన్నీ కూడా కాసేపు ఒక గంట సేపు తిరిగాము. ఇంకా మళ్ళీ ఒక గంట రెస్ట్ తీసుకుంటే మనం దర్శనానికి అది వెళ్తే మళ్ళీ టైం లేట్ అవుతుంది కదా వచ్చేసరికి. ఇంకా కాస్త రెస్ట్ తీసుకుంటే హాయిగా ఉంటుందిలే. అందులో భోజనం కూడా చేయలేదు కదా, ఫస్ట్ టైం అనమాట. మా వారు కూడా నా కోసం భోజనం చేయకుండా ఇంకా తను కూడా ఉండిపోయారు. ఇంకా సాయంత్రం అయితే భోంచేద్దాంలే చిన్న, ఇంకా నువ్వు తినకుండా నేనే వెళ్ళను భోజనానికి అని చెప్పి. మామూలుగా అయితే మా వారు ఉపవాసాలు అలాంటివి ఏం పెట్టుకోరు. కాకపోతే ఈ మధ్య ఇంకా మేము సాయంత్రాలు భోజనం అది చేయటం లేదనమాట. ఏదైనా టిఫిన్ తింటామో అలాంటివి చేస్తాం తప్ప సాయంత్రాలు అయితే భోజనం చేయట్లేదు. కానీ కాకపోతే పర్టికులర్గా ఉపవాసం ఉంటాను, నేను దేవుడి కోసం ఉంటాను అనేది మాత్రం మా వారు చేయరనమాట. అలాంటిది ఫస్ట్ టైం కార్తీక మాసంలో ఏకాదశి రోజున ఇలా ఉపవాసం అయితే ఉన్నారనమాట. ఇదిగోండి ఇంకెక్కడ వచ్చేసి మన తులసిమ్మ దగ్గర దీపాలు వెలిగించుకునేవి ఉంటాయి కదా, గాలికి పోతూ ఉంటాయి. ఇంకా ఒకటేదో అక్కడ నచ్చితే తీసుకున్నాను అనమాట అలాంటివే. ఇంక ఇక్కడే వేరే కూడా ఏవో తీసుకున్నాను. ఇప్పుడు నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే గుర్తు కూడా రావట్లేదు అనమాట. దానికి అలా షాపింగ్ చేసి ఇంకా అలా చిన్న చిన్నవి ఏవో తీసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ రేట్లు ఏం పెట్టి తీసుకోనులేండి, చిన్న చిన్నవే తీసుకుంటాను. తీసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా కాసేపు ఒక గంట అయితే పడుకున్నాము. మళ్ళీ ఇంకొకసారి పాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు మా వారు. ఇంకా మళ్ళీ పాలు తాగేసి కాసేపు పడుకొని ఇంక ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నాము. మనం స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ దుస్తులు కట్టుకొని రావాలి అని చెప్తారు కదా, ఇంక ఈ శ్రీవాణి టికెట్ దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా అలాగే వెళ్ళాలంట. ఇంకా మా వారు ఇక ఇంటి దగ్గర నుంచే పంచాయతీ తెచ్చుకున్నారనమాట.
ఇంకా పంచలు కట్టుకోవటం అలాంటి అలవాట్లు లేవు కదా, ఇంక ఇలా చక్కగా లుంగిలా కట్టుకున్నారు. మనకైతే బాధ లేదనమాట, మనం ఎప్పుడు చీరే కట్టుకుంటాం కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అప్పుడు టైం మూడయింది. ఇంకా మనకి తెలియకుండానే తిరుమలలో అయితే ఎంతంత దూరాలు తిరుగుతామో, ఇంకా అదిగో ఇదిగో అని మనం అక్కడికి దర్శనం ఎక్కడి నుంచి వెళ్ళాలో లోపలికి అనే దగ్గరికి వెళ్ళేసరికి ఒక అర్ధ గంట పడుతుందిలే అని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి మూడున్నర అయినట్టుంది. ఇంకా లోపలికి పంపించేస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళాము, హాల్లోకి కూడా వెళ్ళాము. ఒక అర్ధ గంట సేపు అయితే హాల్లో ఉన్నాము. ఆ అర్ధగంట కరెక్ట్గా నాలుగు బావు నాలుగున్నర కల్లా మళ్ళీ వదిలారనమాట. ఇంకా స్వామిని దర్శనం చేసుకోవటానికి వెళ్ళాము. కరెక్ట్గా మాకు గంటలో దర్శనం అయితే అయిపోయిందనమాట. జనం ఎక్కువగా తుఫాను వల్ల ఏమో కానీ ఎక్కువ రష్గా కూడా లేదు. మరి ఓవర్గా అంటే ఈ టికెట్కు ఉండరనుకోండి, మామూలు టికెట్కి కూడా మరి అంత ఓవర్గా లేరనమాట. ఇంక మామూలు టికెట్ మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్నాము. ఇదిగోండి స్వామిని రెండు దర్శనాలు అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తున్నాను నేను వచ్చేసి. ఇంకా కరెక్ట్గా గంటలో స్వామి దర్శనం అయిపోయిందనమాట. ఇంకా ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఉంది కదా మాకు మూడు వందల రూపాయల టికెట్ దర్శనం, ఆ దర్శనానికి వెళ్ళాము. ఆ దర్శనం కూడా చేసుకొని ఇంక ఏడు గంటలకల్లా బయటకు వచ్చేసాము. కరెక్ట్గా స్వామి ముందుకి వెళ్ళేసరికి ఆరున్నర అయింది రెండో దర్శనం. స్వామివారికి హారతి ఇస్తున్నారనమాట. జీవితంలో చూడలేననుకున్నది అది కూడా చూశాను మన కళ్ళతో. మనం ఎప్పుడు కూడా ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా హారతులు ఇవ్వటం అలాంటి నేనైతే చూడలేదు. మరి మీలో ఎవరైనా చూసారో లేదో నాకు తెలియదులే కానీ చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అసలు ఫస్ట్ సారి ఫస్ట్ శ్రీవాణి టికెట్ తీసుకొని ఆ మొదటి గడప దగ్గరికి
గోవిందా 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 గోవింద.
అసలు ఎంత ఆనందం వేసిందో, ఎంత తృప్తిగా అనిపించిందో. మామూలు దర్శనం అంత స్పీడ్గా లాగేని కూడా లాగేయలేదనమాట. మంచిగా చూడమ్మా అని చెప్పారనమాట. ఇంకా తీర్థం ఇచ్చారు, హారతి ఇచ్చారు, అలాగే పండిచ్చారు. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది నాకు. వెంకటేశ్వర స్వామి అంటే కూడా చాలా ఇష్టం అనమాట. ఆ ఆనందం మాటల్లో చెప్పలేనమాట, అంత ఆనందంగా ఉంటుంది. మా అమ్మ, మా నాన్న, మా వారు, మా పిల్లలు, వీళ్ళు మా మనవాళ్ళు, వీళ్ళు ఎంత ఇష్టమో ఆ స్వామి అన్నా కూడా నాకు అంతే ఇష్టము, అంత పిచ్చని కూడా చెప్పాలన్నమాట. ఇదిగోండి ఇంకా గుడి బయట అయితే ఇంకా కార్తీక మాసం ఏకాదశి కదా, ఇంకా చక్కగా నెయ్యి దీపాలు అది తీసుకున్నాను. సరే ఎలాగ ఉపవాసం ఉన్నాను కదా, వెలిగించుకునే అవకాశం ఉంది కదా అని చెప్పి ఇంకా దీపం వెలిగించేసి ఇంకా హారతి ఇచ్చేసి కొబ్బరికాయలు అవి కొట్టేసిన తర్వాత ఇంకా కాసేపు ఇలా స్వామిని బయట నుంచి కూడా చూస్తున్నా అనమాట. మనం స్వామి ముందుకు వెళ్ళినప్పుడు ఎలాంటి కోరికలు ఏమీ గుర్తుకు రావు మనకి.
ఆ స్వామిని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. కానీ ఒక్కటి చెప్తానండి, ఎవరికైనా సరే అంటే అంత డబ్బులు పెట్టి చూడటం అవసరమా అనుకోవటం కాదు, కానీ నిజంగా ఆ స్వామి మీద భక్తి ఉండి నిజంగా తనివి తీర జీవితంలో ఒక్కసారైనా సరే చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ దర్శనం టికెట్ ఎప్పుడైనా సరే ట్రై చేయండి. మనకి ప్రాప్తం ఉంటే ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం ఉంటే తప్పకుండా మనకి టికెట్ దొరుకుతుంది, వెళ్ళగలుగుతాము, చూస్తామన్నమాట. ఇంకా కాసేపు అలా కూర్చొని ఇంక ఇక్కడ కళావేదిక అని ఉంటుంది కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామిది ఉంటుంది, ఇలా చాలా బాగుంటుంది కదా. ఇంక ఇక్కడైతే కొంచెం సేపు అలా చూస్తూ ఇంకా వీడియో అది తీసుకున్నా అనమాట. ఇంకా తర్వాత అక్కడ ఏదో అష్ట కష్టాలు పడి కొంచెం వీడియో తీసుకుంటుంటే అటుగా వెళ్తున్న ఆయన ఒక ఆయన పాపం వచ్చి తీనా అమ్మ అని చెప్పి అడిగి మరీ వీడియో తీసి పెట్టాడు అనమాట. ఎంత హ్యాపీ అనిపించిందో. ఫస్ట్లో అయితే మేము ఆ వారం ఈ వారం అని చూసుకోకుండా వెళ్ళేదాన్ని అనమాట. ఇంక ఈ ఇంక చాలా ఏళ్ళగా ఇంకా శనివారమే దర్శనం కావాలి అని కోరుకొని వెళ్తానమాట. శనివారాలే చూసుకుంటాను, అందులో మంచి రోజులను చూసుకొని టికెట్ చేసుకునేటప్పుడు ఆన్లైన్లో ఆ శనివారమే వచ్చేలాగా చూసుకుంటాను అనమాట. ఇంక ఎప్పుడు ఏమవుద్దంటే మామూలు వేడి రోజుల్లో మనం ఏ గురువారమో శుక్రవారమో దర్శనం టికెట్ చేసుకుంటే శనివారం కిందకి దిగి రావాల్సి వస్తుందన్నమాట. ఇంక ఎప్పుడు చక్కగా ఊళ్ళో ఉండి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తానైతే తిరుమలలో ఉండి స్వామిని చూడకుండా కిందకి వెళ్తున్నానేమో అనిపించి ఇంకా అప్పటి నుంచి నేను శనివారం మాత్రమే దర్శనం టికెట్ చేసుకుంటాను. ఇంకా చూడండి వెలిగిపోతుంది ఇంకా గుడి అయితే మాత్రం. కార్తీక మాసం కదా, ఇంకా అందరూ కూడా హారతులు అన్నీ కూడా వెలిగిస్తున్నారు. దీపాలు అవి విడిగా కూడా కొంతమంది పెడుతున్నారు కానీ ఉంచట్లేదు అనమాట. ఇంకా అక్కడ ఉంటారు కదా సిబ్బంది, వాళ్ళు తీసేస్తూ ఉన్నారు. ఇంక ఇలా కార్తీక మాసంలో ఏకాదశి రోజున శ్రీవాణి టికెట్ దర్శనం చేసుకోవటము, అలాగే తిరుమలలో వెంకన్న స్వామి సన్నిధి యందు ఇంక ఇలా నెయ్యి దీపాలు అదే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటము, ఇవన్నీ కూడా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చాయి అన్నమాట. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది పదివేలు పెట్టి స్వామిని దర్శనం చేసుకుంటేనే దర్శనమా, దూరంగా ఉండి చూసినా చూస్తాం కదా అనిపిస్తుంది. మనం ఎన్నో వేలు ఖర్చు పెట్టుకొని వెళ్తాము దూర దూరాల నుంచి, అలాంటి వాటితో పోల్చుకుంటే మాత్రం ఆ పదివేలు అనేది చాలా చిన్న అమౌంట్ లాగే అనిపిస్తుంది. మనం స్వామిని భక్తితోటి చూడాలి అనుకున్నప్పుడు ఆ పదివేలని చూసుకోమన్నమాట. అది కూడా మనం ఏదైనా మంచి పనికే వినియోగిస్తారు అని చెప్తున్నారు. ఏదైనా కానివ్వండి, మనం వెంకటేశ్వర స్వామిని చూడటం కోసం ఖర్చు పెట్టుకున్నాము, ఆయన ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి అని కోరుకోవటమే. ఇదిగోండి కోనేరు కూడా చూడండి ఎంత అందంగా ఉందో లైటింగ్ మధ్యన. ఇంకా పక్కనే వరహావ స్వామి గుడి ఉంటుంది కదా, ఆ గుడి అనమాట.
అలా స్వామిని తృప్తిగా రెండు కళ్ళు చాలు ఆ స్వామిని చూడటానికి. అలా గుళ్ళో నుంచి బయటికి రాగానే మళ్ళీ ఎక్కడ ఎలా చూసాము ఆ స్వామిని, ఎలా ఉంటారు అని ఆలోచిస్తే గుర్తుకు రారనమాట. ఆ స్వామి ప్రత్యేకతే అదంట. ఇంకా చక్కగా ఇంకా కాసేపు అలా అలా తిరిగేసి ప్రసాదాలు అవి తీసుకొని, లడ్డూలు అవి కూడా, ఇంకా అలాగే అగరవత్తుల ప్యాకెట్లు అవన్నీ కూడా తీసుకొని మళ్ళీ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గారి అన్నదాన సత్రంకి అయితే వెళ్ళి ఇంకా తృప్తిగా భోంచేసాము చక్కగా. ఇంకా ఆ తర్వాత ఇంకా మనం ఏ గుడికి వెళ్ళినా కూడా బొట్టు పెట్టుకుంటాము, అక్కడ పువ్వు ఉంటే పెట్టుకుంటాం కదా. తిరుమలలో మాత్రం మనకు ఆ కుంకుమ పువ్వులు ఇవన్నీ దొరకవు కదా. ఇంకా అక్కడే అన్నదానం చేసే సత్రం దగ్గర అక్కడ దేవుడు ఫోటో పెడతారు కదా, అక్కడే పువ్వులు కుంకుమ పెట్టుంటే ఇంకా బొట్టు పెట్టుకొని చక్కగా పువ్వు అది తీసుకొని పెట్టుకున్నాను. పెట్టుకోవచ్చా అంటే అక్కడ ఉన్న వాళ్ళు సిబ్బంది పెట్టుకోమ్మా అన్నారు, ఇంక పెట్టుకున్నా అనమాట. ఇంకా చాలా తృప్తిగా హాయిగా అనిపించింది స్వామిని అలా దర్శనం చేసుకోవటం రెండుసార్లు. ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట చాలా తృప్తిగా. ఇలా నవంబర్ ఫస్ట్ తారీఖు కార్తీక మాసం శనివారం ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని ఇలాంటి మంచి దివ్య దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి నా అనుభవాలు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగే హ్యాపీగా ఫీల్ అయ్యారా? తిరుమలలో మీలో మీలో ఎంతమంది శ్రీవాణి టికెట్ దర్శనం చేసుకున్నారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ తెల్లారి ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నదైతే మీకు నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.